మహిళా ఓటు బ్యాంక్ మీద సీరియస్ గా దృష్టి పెట్టింది. అది కూడా వైసీపీకి సంబంధించిన మహిళా ఓటు బ్యాంక్ తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాదాపుగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 2024 ఎన్నికల ఫలితాలను బట్టి 26% మహిళా ఓటు బ్యాంకు ఉంది జగన్మోహన్ రెడ్డికి, ఆ 40%లో అనేది. అయితే ఈ నేపథ్యంలోనే మహిళా ఓటు బ్యాంక్ తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం సీరియస్ గా చేస్తుందట. ప్రధానంగా అందుకే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా ఇంట్లో ఉన్న బాలికలకు ఉన్నత స్థాయి వరకు చదువుకునేలాగా బ్యాంకుల నుంచి స్వల్ప వడ్డీకి 1,00,000 రూపాయల చొప్పున రుణాలు ఇప్పించే ప్రయత్నం. అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను కూడా తీసుకొని అంటే పెళ్ళైన వాళ్ళకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ పథకాలు ఉన్నాయి, అప్పుడు కూడా షాదీ ముబారక్ ఇవన్నీ, అలాగే తల్లికి వందనం, ఇవన్నీ కూడా తల్లికి వందనం కానీ, ఇప్పుడు వీళ్ళు తీసుకురాబోతున్న ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కానీ, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కానీ, స్త్రీ శక్తి కానీ, రేపొద్దున్న వాళ్ళు ఇస్తానన్నది ఇంకా ఇవ్వలేదు 1500 రూపాయలు, అది కూడా ఇవన్నీ ఆడబిడ్డ అనేది, ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించిన పథకాలే. ఇవి పూర్తి స్థాయిలో అమలు చేయగలిగితే మహిళా ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వైసీపీకి ఉన్న ఆ 26% ఓటు బ్యాంక్ కూడా తమ వైపుకు తిప్పుకోవచ్చు అనే ప్రయత్నం చేస్తున్నారట. ఇప్పటికే స్త్రీ శక్తి పథకం అయితే సక్సెస్ అయ్యింది అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా బలంగా నమ్ముతోంది, విశ్వసిస్తోంది. అలాగే ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, విద్యాలక్ష్మి పథకాలు తీసుకురావడం, ఇప్పటికే ఆ తల్లికి వందనం కూడా సక్సెస్ అయ్యామని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఈ పథకాలు కూడా పూర్తిగా అమలైతే ఖచ్చితంగా Jagan కున్న మహిళా ఓట్ బ్యాంక్కి గండి పడటం ఖాయం అని భావిస్తోంది కూటమి ప్రభుత్వం.